మద్యం కేసులో సిట్ అనే విచారణ సంస్థ ఛార్జిషీటు దాఖలు చేయడం కోసం నిన్న అనగా శనివారం సాయంత్రం జడ్జి గారి దగ్గరికి ఛార్జ్షీట్లు తీసుకెళ్తే జడ్జి గారు అందుబాటులో లేరు. సో వాటిని వెనక్కి తీసుకొచ్చారు. ఆ తర్వాత రాత్రి జడ్జి గారి ముందు మూడు వందల ఐదు పేజీల ఛార్జిషీట్ను దాఖలు చేశారు. దానికి అనుబంధంగా పెట్టెల పెట్టెల నిండా పత్రాలు జత చేసి ఇచ్చారు. అయితే తెలుగుదేశం పార్టీ పత్రికలకు, వాళ్ళ టీవీ ఛానళ్లకు జడ్జి గారి ముందు ఛార్జ్షీట్ దాఖలు చేయకంటే చేసే కంటే ముందే వీళ్ళకి ఆ ఛార్జ్షీట్ సమర్పించినట్లు డేటా ఎలా తెలిసిపోయిందో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ పత్రికలు నిన్న ప్రొద్దునే కథనాలు ఫ్రంట్ లైన్ హెడ్డింగ్స్ రాసుకుంటూ వచ్చాయి. బిగ్ బాస్ అంతిమ లబ్ధిదారు అని, మూడు వందల పేజీలతో ఛార్జ్షీట్ అని, ఆ ఛార్జ్షీట్లో ఏమేమి అంశాలు ఉన్నాయి వాటన్నింటినీ కథనాలు రాసుకుంటూ వచ్చారు నిన్న పొద్దునే. ఇంకా నిన్నటి నుంచి ఆ టీవీ ఛానళ్ళలో వరుస పెట్టి ఆ ఛార్జ్షీట్లో ఉన్న ప్రతి అంశాన్ని వీళ్ళు పొందుపరిచి వరుస పెట్టి రాసుకుంటూ కథనాలు ప్రసారం చేసుకుంటూ వచ్చారు. రాత్రి ఛార్జ్షీట్ వేస్తే నిన్న ప్రొద్దున కథనాలు ఎట్లా రాశారో మనకు తెలియదు. తెలియదు ఇన్ the sense జడ్జి కంటే ముందు ఛార్జ్షీట్ వీళ్ళకి ఎట్లా వచ్చింది అన్నది పాయింట్. అలా రావచ్చా? అది అసలు బేసిక్ న్యాయ సూత్రాలకు విరుద్ధం కదా. ఏదైనా విచారణ చేస్తూ ఉన్నారు, ఆ విచారణకు సంబంధించిన అంశాలు వాళ్ళతో పంచుకుంటున్నారంటే ఒక లెక్క. అఫ్కోర్స్ విచారణలు తెలుగుదేశం పార్టీ మీడియాలో ఏ ఏ విధంగా అయితే గైడ్ లైన్స్ వస్తున్నాయో ఆ విధంగానే విచారణ చేస్తూ ఉన్నారు అని వైసీపీ నుంచి వీళ్ళు విమర్శలు ఎదుర్కొంటున్నారు, అది వేరే విషయం. చివరికి ఛార్జ్ షీట్లు కూడా జడ్జి గారి ముందు <clears throat> సమర్పించే కంటే ఈ విధంగా వీళ్ళకు పూర్తిగా ఎన్ని పేజీలు, ఏ పేజీలో ఏముంది, ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఏంటి ఈ కథనాలన్నీ వీళ్ళు రాస్తున్నారు. ఒక రోజు ముందే వీళ్ళకి ఆ డేటా అంతా చేరుతుంది అంటే మరి విచారణ సంస్థలు వాళ్ళను వాళ్ళు ప్రశ్నించుకోవాలి. మేము పారదర్శకంగా విచారణ చేస్తూ ఉన్నాము అని వాళ్ళకు అనిపిస్తుందా? జనం అనుకుంటారా? ప్రతి అంశాన్ని ఈ విధంగా వీళ్ళతో పంచుకోవచ్చా? ఎంత అధికారంలో ఉన్న వాళ్ళకి సంబంధించిన సొంత మీడియా అయినంత మాత్రాన చివరికి న్యాయస్థానాల్లో సబ్మిట్ చేయాల్సిన ఛార్జ్ షీట్లు కూడా వాళ్ళకు ముందే వాళ్ళతో పంచుకోవచ్చా? అడిగేది ఎవరు? మామూలుగా జడ్జీలు అడగాలి, మాకు ఇప్పుడు సమర్పిస్తే పొద్దు నుంచి పత్రికలు ఎట్లా వస్తున్నాయి అని. ఏ వ్యవస్థ అడగదు, ఎవరు ఇన్వాల్వ్ గారు. అధికారం చేతిలో ఉండి ఏదైనా మనం మేనేజ్ చేయగలుగుతామన్న వాళ్ళదే రాజ్యం. కానివ్వండి.